Hello friends, ఎలా ఉన్నారు? నేను మీ Vijay. Welcome to our channel. Today's topic fifteen most important rules for every man. ప్రతి మగవాడు తెలుసుకోవాల్సిన మరియు ఆచరించవలసిన అతి ముఖ్యమైన విషయాల గురించి ఈ వీడియోలో చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేస్తున్నందుకు thank you so much. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్స్ అండ్ సబ్స్క్రిప్షన్స్ ఇంకా మంచి మంచి వీడియోస్ తీయటానికి ఒక టానిక్గా ఉపయోగపడతాయని గుర్తుంచుకోండి. ఇక మ్యాటర్లోకి వెళ్దాం. ఆచార్య చాణక్యుడు లెక్కలేనన్ని విలువైన మార్గదర్శకాలను బోధించాడు. అవి ఇప్పటికి కూడా ఎగ్జాక్ట్గా సిచ్యుయేషన్కి తగ్గట్టుగా ఉపయోగపడుతూ ఉన్నాయి. ఈ ముఖ్యమైన సూత్రాలను తెలుసుకోవడం కోసం ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. First, never go back to the women who cheated. మోసం చేసిన ఆడవాళ్ళ దగ్గరకు ఎప్పటికీ తిరిగి వెళ్ళవద్దు. ఎప్పుడైతే ఒక ఆడది పరాయివాడి మోజులో పడి నిన్ను మోసం చేస్తుందో తను నిన్ను ఇంకా ఏమైనా చేయడానికి కూడా వెనకాడదు. రీసెంట్గా మనం ఎన్నో కథనాలను టీవీ న్యూస్లో, సోషల్ మీడియాలో చూస్తున్నాం. So be careful, never go back to the women who cheated. Second, never let a woman disrespect you. మిమ్మల్ని స్త్రీలు అగౌరవపరచకుండా చూసుకోండి. అంటే మీరు చేసే పని, మీ సంపాదన గౌరవప్రదంగా ఉండాలి. లేకపోతే స్త్రీలు మీకు విలువ ఇవ్వరు. భర్త సంపాదన తక్కువగా ఉందని, వ్యసనాలకు బానిసగా ఉన్నాడని ఎంతోమంది స్త్రీలు భర్తలను లెక్క చేయకుండా వివిధ రకాలైన అడ్డదారులు తొక్కడాన్ని ఈ మధ్య మనం చాలా చూస్తున్నాం. So be careful. Third, never shake a hand sitting down. కింద కూర్చొని షేక్ హ్యాండ్ చేయవద్దు. ఇది ఒక చెడ్డ అలవాటు. మనం కూర్చొని షేక్ హ్యాండ్ ఇస్తే మనం ఎదుటి వ్యక్తిని తక్కువ చేసినట్లు, ఆ వ్యక్తికి తగిన గౌరవం మర్యాద ఇవ్వనట్లే. So remember this tip. Fourth, never go broke to impress others. ఇతరులను ఆకట్టుకోవడానికి ఎప్పుడూ అప్పులు చేయవద్దు. ఈ రోజుల్లో ఎంతోమంది స్టేటస్ మెయింటైన్ చేయటం కోసం, ఆడంబరాల కోసం అప్పు చేసి జలసాలు చేసుకుంటూ ఉంటారు. ఇలా చేయడం వల్ల మనమే నష్టపోతాం. So don't stuck in this show off circle. Fifth, never eat the last piece of something you did not buy. మీరు కొనుగోలు చేయని దాని చివరి భాగాన్ని ఎప్పుడూ తినవద్దు. ఎందుకంటే అది కొన్నవాడు దాని మీద హక్కును కలిగి ఉంటాడు. వాడు నిన్ను తక్కువ చేసి మాట్లాడడానికి అవకాశం ఉంటుంది. So remember this. Sixth, always have the ambition to be better. ఎల్లప్పుడూ మంచి స్థానంలో ఉండాలనే ఆశయం కలిగి ఉండండి. గొప్పగా ఆలోచించడం మొదలుపెట్టి ఆ ఆలోచనలకు తగ్గట్టుగా కృషి చేయగలిగితే మంచి స్థానంలో ఆటోమేటిక్గా చేరిపోతారు. So aim high. Seventh, protect who is behind you and respect who is beside you.
మీ వెనుక ఉన్న వారిని రక్షించండి, మీ పక్కన ఉన్న వారిని గౌరవించండి. మిమ్మల్ని నమ్మి వచ్చిన వాళ్ళను ఎప్పుడూ కాపాడడానికి చూడండి. మీతో మీ పక్కనే ఉన్నవారిని గౌరవించండి, ఎందుకంటే వాళ్ళు మీతో సమానం కాబట్టి. Eighth, take one to three seconds pause after getting asked a question. ఒక ప్రశ్న అడిగిన తర్వాత ఒకటి నుండి మూడు సెకండ్లు ఆలోచించి జవాబు చెప్పండి. క్రిటికల్ సిచ్యుయేషన్స్లో తొందరపడి కమిట్ అవ్వకుండా ఆలోచించి జవాబిస్తే చిక్కుల్లో పడకుండా ఉండవచ్చు. అందుకే ఒకటి నుంచి మూడు సెకండ్లు ఆలోచించి జవాబు చెప్పటం మంచిది. Don't beg for a relationship. ప్రేమ, స్నేహం కోసం అడుక్కోవద్దు. ఒక ఆడదాని స్నేహం కోసం, ప్రేమ కోసం ఆరాటపడుతూ ఉంటాం. అడుక్కోవడం అనేది నిజంగా ఇది మిమ్మల్ని దిగజారుస్తుంది, నీకు విలువ లేకుండా చేస్తుంది. సో సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఉండాలి. Take care. Tenth, workout at least four times a week. వారానికి కనీసం నాలుగు సార్లు అయినా వ్యాయామం చేయండి. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి. ఆరోగ్యంగా ఉంటే మీరు అనుకున్న లక్ష్యాలను ఈజీగా చేరుకోవచ్చు. Eleventh, if you are not invited don't ask to go. మీరు ఆహ్వానించబడకపోతే వెళ్ళవద్దు. ఎందుకంటే పిలవని చోటుకు వెళ్తే విలువ ఉండదు, అవమానాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. సో సెల్ఫ్ రెస్పెక్ట్ని మెయింటైన్ చేయడం కూడా సమాజంలో గౌరవం తెచ్చిపెడుతుంది. Twelfth, always carry cash. ఎప్పుడూ డబ్బు తీసుకువెళ్ళండి. ఏదో ఒక అవసరం ఉంటుంది కాబట్టి ఎప్పుడూ మీతో డబ్బు తీసుకువెళ్ళండి. దీని వలన మీ పరువు పోకుండా ఉంటుంది. Thirteenth, dress well no matter what the occasion. ఏ సందర్భంలో ఉన్నా బాగా డ్రెస్ చేసుకోండి. అసందర్భంగా డ్రెస్ చేసుకుంటే నవ్వులు పాలవుతారు. అలాగని దరిద్రంగా ఉన్నా కూడా విలువివ్వరు, గుర్తుపెట్టుకో. Fourteenth, listen, nod and most of all make eye contact. వినండి, తల ఆడించండి మరియు అన్నిటికంటే ఎక్కువగా ఐ కాంటాక్ట్ చేయండి. ఎవరు చెప్పినా వినండి, తల ఆడించండి. ఎదుటివారితో మాట్లాడేటప్పుడు ఐ కాంటాక్ట్ ఇవ్వండి. ఇది మీ మీద నమ్మకం, గౌరవం తెస్తుంది. Fifteenth, find multiple ways to make money. డబ్బు సంపాదించడానికి అనేక మార్గాలను కనుగొనండి. అన్నిటికంటే ముఖ్యమైనది డబ్బు కాబట్టి సరైన మార్గాలను ఎంచుకొని డబ్బు సంపాదించగలిగితే మీ పేరు, ప్రతిష్టలు, పరువు అన్నీ సమాజంలో ఎక్కువగా ఉంటాయి. సో ఈ ఇంపార్టెంట్ రూల్స్ని మీరు గుర్తుపెట్టుకొని అనుసరించగలిగితే సమాజంలో మీరు ఉన్నతమైన స్థానంలో గౌరవ మర్యాదలు కలిగి ఉంటారు. మీ అభిప్రాయాలను ఇంకా మంచి సూక్తులను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thanks for watching this video. Please like, share and subscribe to our channel and encourage me to do more videos. Thank you.